హలో అండి. Welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే రొటీన్ వ్లాగ్ అండి. డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇదైతే మా దేవుడి రూమ్ అండి. క్లీన్ చేసుకోవాలి. చాలా రోజులు అయిపోయింది. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అందుకని ఎలా పడితే అలా ఉంది. ఇక చాలామంది అడుగుతున్నారు నన్ను హోమ్ టూర్ చేయమని, చేస్తాను. కొద్ది వర్క్ ఉండడం వల్ల అయితే చేయట్లేదు. మాకు హాల్లో అయితే ఒక బీరువా టైప్లో అయితే కబోర్డ్ అయితే వచ్చిందనమాట. ఆ కబోర్డ్లో అయితే దేవుడి రూమ్ని అయితే సెట్ చేశారండి. మీకు అది క్లియర్గా చూపిస్తాను వేరే వీడియోలో అయితే. ఇక ముందుగానైతే నేనైతే దేవుడి సామాన్లు అయితే కడిగేసుకున్నాను. ఎందుకంటే మా బుడ్డోడు నన్ను అసలు పని చేసుకోనివ్వట్లేదు ఈ మధ్యన. మరీ ఎక్కువ అల్లరైపోయి ఎక్కువైపోయిందనమాట ఆడికి. సో అందుకని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు సండే కదా, ఇంకా ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను పూజ అయితే. నీ కంప్లీట్ చేసుకున్నాను అంటున్నాను కానీ నేనైతే పెట్టుకోలేదు దండం, మా హస్బెండ్ అయితే పెట్టుకున్నారండి. నాకు అసలు కుదరట్లేదు అందుకని. మనకు కూడా కొద్ది పుణ్యం కావాలి కదా! సో అందుకని మా హస్బెండ్ మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా, రిక్వెస్ట్లు ఉంటాయన్నమాట. అవన్నీ దేవుడి దగ్గర చెప్తానన్నమాట. సో ఇలా అయితే కంప్లీట్ అయిందండి. ఇక టిఫిన్కి అయితే వెళ్ళిపోవాలి కిచెన్లోకి. మా బుడ్డోడు ఆటలాడుతున్నాడు. వీడు మా మరిది గారు అబ్బాయి అనమాట. సో వాడు ఆడుకుంటున్నాడు. ఇంకా క్లీన్ చేయాలన్నమాట. సో అందుకని నేనైతే క్యామ్ ఏదో చచ్చి చెడి ఏదో ఫోన్ అయితే ఇలా అయితే స్టాండ్కి అయితే సెట్ చేశాను అనమాట. ఏంటంటే మేము హౌస్ షిఫ్ట్ అయ్యానని చెప్పాను కదా, అప్పుడు స్టాండ్ నేనే తీసాను అనమాట. స్క్రూస్ ఎక్కడ పెట్టేసానో మర్చిపోయాను. ఒకటి నిలబడట్లేదు, దాన్ని ఏదో అలా అలా పెట్టానండి. ఇక బయట నుంచి అయితే మిల్క్ అయితే తెచ్చేసారు. మనకి ఫస్ట్ అయితే టీ పడిపోవాలి కదా. అసలు స్టార్టింగ్లో అయితే నాకు టీ అలవాటు అనేది ఉండేది కాదు. ఇక డెలివరీ అయిన తర్వాత హెడేక్ స్టార్ట్ అయింది. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా, చిన్నోడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు డాక్టర్ కూడా అన్నారు టీ తాగండి కొద్ది హెడేక్ తగ్గుతుంది, కొద్ది స్ట్రాంగ్గా పెట్టుకుని అని అన్నారు. సో ఇంకా అలా అలా అలవాటు అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే నేనైతే మిల్క్ అయితే పెట్టేశాను. ఇక టిఫిన్ అయితే వేయాలన్నమాట. ఈరోజు నేను వేసే టిఫిన్ ఏంటంటే దిబ్బ రొట్ట. రొట్ట కాదండి, రొట్టె, దిబ్బ రొట్టె అనమాట. వేస్తాను, మీరు చూసేయండి ఎలా వేస్తారో, మీకు తెలిసే ఉంటుంది. సో నేను ఎక్కువ వేస్తాను అనమాట దిబ్బ రొట్టె, ఎందుకంటే సింపుల్గా అయిపోద్ది అనమాట. ఒక రొట్టె మాకు సరిపోద్ది అనమాట. అదే అట్లా ఇంకో ఎక్కువ టైం నిలబడాలి, అవి అవ్వేంతవరకు తిరగాలి. తిరగడం ప్రాబ్లం కాదండి, బుడ్డోన్ని ఎత్తుకుని కుకింగ్ చేయడం ప్రాబ్లం అయిపోతుంది నాకు. సో అందుకని దిబ్బ రొట్టె అయితే వేసేస్తున్నాను. ఇక పిండి కూడా నాకు ఆడుకోవడం కుదరట్లేదు. సో అందుకని బయట నుంచి అయితే తెచ్చేస్తున్నారు. అందులో నేను సాల్ట్ కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది కొన్ని డేస్ వచ్చేస్తుంది నాకు.
సో, ఇది ఇలా అయితే ఒక గిన్నెలో ఏసేసి సరిపడ్డ అంత సాల్ట్ అయితే వేసేసి గిరగిరా, గిరగిరా, గిరగిరా తిప్పేస్తున్నాననమాట. సరదాగా అప్పుడప్పుడు జోక్స్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు రొటీన్‌గా నేను చేసే వర్కే చూస్తూ వింటూ మీకు బోర్‌గా ఉంటది కదా! అందుకని అప్పుడప్పుడు ఏదో నాలో ఉన్న ఆహ్, కమెడియన్ని బయటకి తీస్తున్నాననమాట. మరీ కుళ్ళు జోకులు ఎక్కువేసేస్తే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. ఏమనుకోకండి. ఎందుకంటే నేను మీ అపర్ణాను కదా! సో, అందుకని ఇలాగే సపోర్ట్ ఇవ్వాలి కదా! అందుకని. ఇక నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ టైమ్ అండి నాకు స్టాండ్ కరెక్ట్‌గా పెట్టుకున్నా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కుకింగ్ చేసినా స్టాండ్ సెట్ అవ్వట్లేదు నాకు పెట్టడం. కానీ ఈ వీడియోకైతే నేను బానే పెట్టాననిపించింది. ఎందుకంటే కళాయి మంచి నీట్‌గా కనబడుతుంది. నీట్‌గా అంటే అది మాడడం వల్ల అయితే అలా ఉంది కానీ కరెక్ట్ సెట్ అయిందని అయితే అనిపిస్తుంది. నేనైతే ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక అయితే పిండయితే వేసేస్తాను. ఇది కూడా చెప్పాలా? ఇది మాకు తెలీదా? అని అనుకుంటారు కొంతమందయితే. చెప్పాలి కదా! మరి ఏదో ఒకటి వీడియోలో. సో, అందుకని నేనైతే ఇంగో ఇలా అయితే దిబ్బ రొట్టె అయితే వేసాననమాట. దీంట్లో నేనైతే జీలకర్ర యాడ్ చేస్తానండి. మనకి హెల్త్‌కి కూడా మంచిది కదా జీలకర్ర. మా హస్బెండ్‌కి కూడా ఇష్టం. అంటే డైజెషన్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉంటే క్లియర్ అవుతదనమాట జీలకర్ర తినడం వల్ల. మనకి చిన్న పిల్లలకు కూడా ఫుడ్డు పడుకునే ముందు కొద్దిగా జీలకర్ర నోట్లో ఏసి తినిపించేసి కొద్దిగా హాట్ వాటర్ ఏసి పడుకోబెడితే హెల్త్‌కి కూడా మంచిదండి. ఎక్కువ నేను అలాగే చేస్తాననమాట, బయట ఫుడ్ ఏదన్నా తిన్నప్పుడు. ఇంకా జీలకర్ర గార్నిష్ అయితే చేస్తున్నాననమాట. ఇలా అయితే చేశానండి. ఇంకా ఇది ఈ లోపల ఉడుకుతూ ఉంటదనమాట. మనం వెయిట్ చేయాలనమాట. ఒక పని మీద ఉంటే కష్టం కదా! సో, అందుకని ఇంకో వర్క్ అయితే నేనైతే చేసుకుంటున్నానను. ఈ లోపల ఇది ఉడుకుతూ ఉంటదనమాట. ఇదిలో చిన్న చిన్న పనులుంటాయి కదా! అవి చూసేసుకుంటా ఉంటాననమాట. నేనైతే స్టాండ్‌కైతే ఫోన్ ఎలాగో ఉంది కదా అని ఉంచేసానండి ఇలానే. సో, దాని పైనయితే చిన్నగా మూత లాంటిదైతే పెట్టేసాను. ఎందుకంటే బాగా ఉడకాలి. స్లిమ్‌లో పెట్టుకోవాలనమాట. అయ్యయ్యో! మీతో మాటలో మాట్లాడతా పాలు మర్చిపోయానండోయ్! పొంగనివ్వలేదులేండోయ్. హమ్మయ్య! పొంగలేదులెండి. ఎప్పుడు నేను గ్యాస్ స్టవ్ నీట్‌గా ఉంచుకున్నా సరే, ఏంటోనండి పాలు పెట్టి ఎలా వెళ్తానో అలాగా మొత్తం అంతా చిరాకు చిరాకు అయిపోద్దనమాట. ఏంటంటే నీట్‌గా మంచిగా క్లీన్ చేసి పెట్టుకుంటాము. అప్పుడు పాలేంటో అలా <chuckles> పొంగిపోతాయనమాట. మీకు కూడా అంతేనా? నీట్‌గా పెట్టుకున్న రోజున టీ గాని, పాలు గాని అలా పొంగిపోతాయా అండి? సో, నాకైతే కన్ఫర్మ్‌గా జరుగుతది. కానీ ఈరోజైతే కాపలా కాసేసాను. ఎందుకంటే వీడియో షూటింగ్ కోసమని ఉండాల్సొచ్చిందనమాట. ఇక టీకైతే ప్రిపేర్ అయిపోతున్నానండి నేను. మనకి టీ లేకపోతే అసలు పని నడవదు కదా! సో, అందుకని నేనైతే టీకి స్టార్ట్ చేశాననమాట.
ఇంకా టీ పెట్టుకోవడం నేను చెప్పక్కర్లేదు. టీ పెట్టడం తెలియనోళ్ళంటూ ఉండరులే అండి. సో, ఇంగో నేనైతే ఇలా అయితే పెడుతున్నాననమాట. వాటరేసి అందులో టీ పొడేసి లాస్ట్‌లో అయితే బెల్లం ఏస్తాను. లాస్ట్‌లో కాదు. టీ పొడేసిన తర్వాత బెల్లం ఏస్తాననమాట. యాలకులైతే యాడ్ చేసుకుంటానండి నేను. మైండ్ రిఫ్రెష్ కోసమయితే యాలకులైతే మనకేదైనా టెన్షన్స్ ఉన్నప్పుడు యాలకులు ఏసుకొని టీ పెట్టుకుంటే మనకి కొద్దిగా రిలీఫ్ ఉంటదంట. నేను ఏదో ఒక వీడియోలో చూసాననమాట. సో, నేను అందుకని యాలకుల పొడైతే యాడ్ చేసుకుంటాను టీలో. కానీ ఇప్పుడైతే వేయట్లేదు, మర్చిపోయాను. వీడియో తొందరలో హడావుడిలో పడిపోయి మర్చిపోయాననమాట. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను గానీ. సో, టీ కూడా అయిపోయొచ్చిందండి. ఆహ్, హ్మ్, ఆహ్, ఇలా అయితే జరిగిందనమాట. ఈరోజు టీ, టిఫిను ఏమి స్పెషల్స్ అయితే చేసేయలేదు. జస్ట్ దిబ్బ రొట్టె ఏసాను. దాంట్లో కాంబినేషన్ చట్నీ చేయడానికి టైం లేదు. అందులోకి పవర్ కూడా లేదు. సో, అందుకని మనకి నిల్వ పచ్చళ్ళుంటాయి కదా! అందులోకి ఇప్పుడు సీజన్ టైంలో ఆవకాయ మంచి ఆవకాయి అదే గుమగుమలాడుతా స్మెల్‌తో అయితే ఉందనమాట. కొత్త ఆవకాయి. సో, కొత్త ఆవకాయలో ఈ దిబ్బ రొట్టె నంచుకుని తింటే చాలా బావుంటదండి. ఇంకా మనకి దిబ్బ రొట్టె అయితే అయిపోయింది. తొందర ఎక్కువ కదా! ఏదో వీడియో రికార్డ్ అయిపోతుందన్న తొందరలో నేను చూసుకోలేదు. అది ఇంకా కొద్ది అవ్వలేదనమాట. దీన్ని నేను ఏదో ఒకలా తిప్పలు పడైతే తిరగేసుకుంటాను గానీ, వీడియో అయితే స్కిప్ చేస్తానండి. ఎందుకంటే ఎగరేసి, గిగరేసి అయితే దీన్ని ఏదో చేస్తాననమాట. సో, అందుకని ఎలా అయితే మంచిగానే వచ్చింది. ఇంకా కొద్దిగా ఉడకాలి. నాకు తొందర ఎక్కువైపోయిందనమాట. అంటే మా హస్బెండ్‌కి లేట్ అయిపోతుందనే భయంతో అయితే అట్లూస్ పట్టుకొని అక్కడే ఉన్నాను. మీరు కూడా అలాగే ఉంటారా? ఇంతకీ మీరేమంటారో నాకైతే కామెంట్ చేసేయండి. ఎలా అయితే అటు తిరిగి, ఇటు తిరిగి ఎలా అయితే నేనైతే తిరిగేసేసానండి. బానే వచ్చింది. సో, దాన్ని ఆ రొట్టె ఇద్దరం అదే హాఫ్ హాఫ్ చేస్తున్నాననమాట. కొంతమంది ఒకటే తినేస్తారు. అంటే ఇష్టంగా తినేవాళ్ళు. సో, నేనైతే హాఫ్ హాఫ్ చేస్తున్నాను. ఇంకా ఇలా అయితే అయిందండి వ్లాగ్. ప్లీజ్ మీరైతే వీడియోని నాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. ఇంకొద్ది మంచి మంచి తీస్తాను. అంటే నేను బయటికి వెళ్ళకపోవడం వల్ల వ్లాగ్స్ తీయటం అయితే కుదరట్లేదు. సో, అందుకని ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్